నమస్తే friends, welcome to my video. Friends, ఒక విధంగా చెప్పుకుంటే NH two one six రహదారి ఈ విధంగా కరెంట్ లేక, రకరకాలుగా మెయింటెనెన్స్ లేక చాలా చాలా దీన పరిస్థితిలో ఉంది. దీన్ని పట్టించుకునేవారే లేరు. ఒక విధంగా చూసుకుంటే చాలా చాలా యాక్సిడెంట్స్ అయ్యే అవకాశం ఈ బ్రిడ్జ్ మీద. ఇది పిఠాపురం బ్రిడ్జ్ అంటారు. దీనికి కాస్త అక్కడక్కడ లైట్లు ఉన్నాయి. గతంలో మెయింటెనెన్స్ వర్క్ ఉన్నప్పుడు బాగుండేది. పూర్తిగా మెయింటెనెన్స్ అయిపోయిన తర్వాత, ఈ రోడ్డు వారు వెళ్ళిపోయిన తర్వాత, ఎన్హెచ్ఏ అథారిటీకి వచ్చిన తర్వాత పరిస్థితి ఇది. మీరు చూసుకోవచ్చు, చాలా దారుణాతి దారుణంగా ముందుకెళ్ళే కొలిది ఏమవుతుందంటే చిత్రాడ అలాగే బైపాస్ క్లోజింగ్ వరకు, కత్తిపూడి వరకు ఇదే పరిస్థితి. చాలా దారుణంగా గుంతలు చూడండి ఎలా ఉన్నాయో బ్రిడ్జ్ మీద కూడా. మరి ఇన్ని కోట్ల రూపాయలతో ఖర్చు పెట్టి వేసిన రోడ్డుని ఈ విధంగా ప్రభుత్వ ధనాన్ని వేస్ట్ చేసినట్లే కదా. ఒక్కసారి ఆలోచించండి. చాలామంది ప్రముఖులు పెద్దవాళ్ళు వెళ్తూ ఉంటారు. నైట్ టైం సడన్గా గోతులు రావడం ఎన్నెన్నో మీరు కూడా వినే ఉంటారు. చాలా విషయాలు యాక్సిడెంట్స్ పరంగా చూసుకుంటే చాలా విషయాలు మీకు వినికిడికి వచ్చే ఉంటాయి. కారు కానీ బైక్ కానీ ఏదైనా వెళ్తే కనీసం చూసారా కుర్రోళ్ళు ఎలాగ కేకలు వేసుకుని వెళ్తున్నారో. ఇలాగా ఒక స్త్రీలతో వెళ్ళేటప్పుడు ఇలా విశిష్టారహితంగా ప్రవర్తిస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ముందుకెళ్ళే కొలిది నిర్మానుష్యమైన ప్లేస్ కింద తయారవుతుంది. దీనిపై స్పందించి అటు మీదుగా చూడండి, అటు సైడ్ అయితే మొత్తం కూడా చీకటిగా ఇదే పరిస్థితి. ఒంటరిగా ప్రయాణం చేయాలంటే చాలా ప్రమాదకరం. ఒక విధంగా చూసుకుంటే చాలా చాలా దారుణంగా ఉందని. ఈ మొక్కలు కూడా ఎత్తు బాగా పెరిగిపోవడం వల్ల అటు సైడ్ నుంచి ఇటు సైడ్కి ఏం జరుగుతుందో తెలియని పరిస్థితికి అయితే ఉన్నాం. దయచేసి దీనిపై దృష్టి పెట్టి ఇదంతా కూడా ఇరవై ఏడున్నర కిలోమీటర్లు సుమారు కత్తిపూడి నుంచి చూసుకుంటే మొత్తం మీకు తిమ్మాపురం వరకు ఇరవై ఏడున్నర కిలోమీటర్ల రోడ్డు పొడవునా ఇదే పరిస్థితి. ఎక్కడా కూడా లైట్లు లేవు, చాలా దారుణంగా ఉంది. ఇదే బైపాసా ఇలా ఉంటుందా? కేవలం ఈ రోడ్డు నిర్మించి పది సంవత్సరాలు మాత్రమే అయింది. పది సంవత్సరాల్లో దీని పరిస్థితి చూడండి ఈ విధంగా ఉంది. చూడండి మొత్తం అంతా కూడా లైట్లు, ఆ లైట్లు కూడా లేవు ఇక్కడ ఎక్కడ కూడా. పోల్స్ మాత్రమే ఉన్నాయి కానీ కనీసం లైట్లు కూడా లేవు. చిత్రాడ గ్రామం అయితే వచ్చాం. చాలా భయంకరమైన బ్లాక్ స్పాట్ ఇదంతా కూడా. ఇటు మీదకి వెళ్ళిన వారు దయచేసి జాగ్రత్తగా చూసుకుని వెళ్ళండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో కలుద్దాం. బాయ్, జై హింద్. చూసుకోవచ్చు మీరు, ఇక్కడ ఆల్రెడీ పోల్స్ ఉన్నాయి. ఈ పోల్స్ అన్నా సరే లైట్లు కూడా వెలిగించలేని పరిస్థితి మాట.
ఇది పవర్ గ్రామం చూసుకోవచ్చు. ఇక్కడ బోర్డు అయితే ఉంది, పవర్ గ్రామం, పవర పండ్రవాడ పండూరు. ఇదే పరిస్థితి. లైట్లు ఉన్నా సరే వినియోగంలోకి తీసుకురాలేనప్పుడు అసలు రోడ్డు వారు ఏం పట్టించుకుంటున్నారు చూడండి. ఒక వెహికల్ వెళ్తే కానీ కనీసం కనబడిన పరిస్థితి. ఎదరు చూసుకోండి, ఆ కారు ముందు ఏం కనబడుతుంది? బైపాస్లు అంటే ఇలాగ ఉంటాయా అన్నట్లు చెప్తూ ఉంటారు. ఇలాగ ఉంటాయి బైపాస్లు అని కూడా ఉన్న వాటిని వినియోగించుకోవచ్చు కదా. చూడండి, పై ఎంతోమంది అధికారులు దీనిపై వెళ్తూ ఉంటారు, చూడొచ్చు. ఇదిగోండి, ఇక్కడ ఒక గ్రామం ఉంది, ఎదర చిత్రాడు ఉంది. ఇదంతా కూడా పండ్రవాడ గ్రామం. ఇల్లులు చూసుకోవచ్చు మీరు. ఇక్కడ జరగలేని జరుగుతున్నాయి అంటే ఎందుకు జరుగుతాయి? ఈ విధంగానే వెనకాల వెహికల్ వస్తుంది కాబట్టి మీకు లైటింగ్ కనపడుతుంది, కానీ లేని పక్షంలో చాలా దుర్బలంగా కనపడుతుంది. అది చూసుకోవచ్చు. అదంతా కూడా సెంటర్ ఏదైతే ఉందో డివైడర్, అదంతా కూడా మీకు మట్టితో రకరకాలుగా ఉంది. చాలా వెనకాల లైటింగ్ వస్తుంది కాబట్టే మనం చూస్తాం, లేదంటే చాలా భయంకరంగా చీకటిగా అంధాకారంగా అయితే ఉంటుంది. ఇది పరిస్థితి చూడండి.